నమస్తే, welcome to Swatantra focus. నేను శివాని. నియంకు అడ్డొస్తే అంతే సంగతులు. ఎదురు తిరిగిన వారు ఎవరైనా సరే చంపేయండి అంటూ ఇటీవలే ఆదేశాలు ఇచ్చింది సౌదీ అరేబియా. ఇవి కాస్త సంచలనం సృష్టించాయి. అసలు ఎందుకు ఈ పరిస్థితి వచ్చింది? ఓవైపు ఉరుకులు పరుగుల జీవితం, ఉదయం నిద్ర లేచింది మొదలు రాత్రి నిద్రపోయే వరకు క్షణం తీరిక లేని జీవితం. వీటికి తోడు ఎన్నో ఒత్తుళ్ళు, మరెన్నో ఇబ్బందులు. పోనీ రోడ్ల మీదకి వచ్చామంటే చాలు వాహనాల శబ్దాలు, చెవులు చిల్లులు పడే చప్పుళ్ళు. ఇలాంటి సమయంలో అలాంటి వాహనాలు శబ్దాలు లేకుండా ఉంటే ఎలా ఉంటుంది? ఇంకా చెప్పాలంటే మనం కలలు కూడా ఊహించని లైఫ్ మన కళ్ళ ముందు కలపడితే ఎలా అనిపిస్తుంది? సరిగ్గా అదే పని చేస్తుంది సౌదీ అరేబియా. జస్ట్ ఓ పదేళ్ళు ఆగమంటే చాలు మన కళ్ళ ముందు కొత్త బంగారు లోకాలు ప్రత్యక్షం కావడం ఖాయమనే అంటుంది. అయితే ఈ నేపథ్యంలో నియంకు సౌదీ ఆదేశాలకు సంబంధం ఏంటి అని అంటారా? కొత్త బంగారు లోకాల కథలు కమామిషో ఏంటో ఇవాల్టి ఫోకస్లో చూద్దాం. తలపైకెత్తి చూసేలా ఆకాశ హార్మోనియాలు, జుమ్మంటూ దూసుకెళ్లే కార్లు, అత్యంత ఆధునిక ఎలక్ట్రిక్ పరికరాలు, ఇలా ఒకటి రెండు కాదు, మన రోజువారీ జీవితంలో ఎన్నో కనిపిస్తుంటాయి. అయితే వాటి ద్వారా వచ్చే కాలుష్యం అంతా ఇంత కాదు. ఈ నేపథ్యంలో ఇలాంటివేవీ లేనటువంటి జీవితం ఒకసారి ఊహించుకోండి. అదెలా ఉంటుంది అంటారా? సరిగ్గా నియం లాగే ఉంటుంది. ఇంతకీ ఆ నియం అంటే ఏంటంటారా? చెప్పడం ఎందుకు, మీరే ఒకసారి చూసేయండి.
ప్రపంచవ్యాప్తంగా మహానగరాలు రోజురోజుకు కిక్కిరిసిపోతున్నాయి. అపర కుబేరులు, కోటీశ్వరుల సంఖ్య ఏ ఏటికా ఏడు పెరుగుతుంది. ఇక హైఫై ఉద్యోగాలు చేసేవారు లక్షల్లో జీతాలు పొందుతున్నారు. దీంతో మనుషుల జీవన పరిమాణాలకు తగినట్లుగానే సౌకర్యాలు అందివస్తున్నాయి. సుఖవంతమైన జీవితం కోసం అల్ట్రా లగ్జరీ అపార్ట్మెంట్లు, గేటెడ్ కమ్యూనిటీలు, ఆకాశాన్నంటేలా పెద్ద పెద్ద భవంతులు, కళ్ళు చెదిరే సౌకర్యాలున్న వాహనాలు, ఇంట్లో ఉండేవారికి ఎలాంటి అసౌకర్యం కలగకుండా సమస్త పనులు చేసిపెట్టే ఎలక్ట్రానిక్ వస్తువులు, ఇలా ఒకటేమిటి ఎన్నో అందుబాటులోకి వచ్చాయి.
అయితే ఇవన్నీ పనిచేయడం కారణంగా పెద్ద ఎత్తున కర్బన ఉద్గారాలు వెలువడుతున్నాయి. ఒక అంచనా ప్రకారం ప్రతి ఏటా డెబ్బై లక్షల మంది వాయు కాలుష్యంతో మరణిస్తున్నారని అంచనా. మరో పది లక్షల మంది వరకు రోడ్డు ప్రమాదాల్లో మృతి చెందుతున్నారు. ఇప్పటికీ డెబ్బై నుంచి ఎనభై శాతం మంది పట్టణాలు, మహానగరాల్లో కాలుష్యమైన గాలిని పీలుస్తున్నారు. దీంతో ఎంతో మంది అనారోగ్యాల బారిన పడి ఆసుపత్రుల పాలవుతున్నారు. ఇలాంటి పరిస్థితులన్నీ గమనించి రణగుణ ధ్వనులు లేని భవిష్యత్ నగరాలు, అదేనండి ఫ్యూచరిస్టిక్ సిటీలు నిర్మించాలన్న ఆలోచన నుంచి వచ్చిందే నియోమ్ ప్రాజెక్ట్. saudi arabia అత్యంత ప్రతిష్టాత్మకంగా భావిస్తోంది ఈ డ్రీమ్ ప్రాజెక్ట్ను. saudi యువరాజు మహమ్మద్ బిన్ సల్మాన్ తన కలల ప్రాజెక్టుగా దీన్ని చేపట్టారు. తమ దేశాన్ని పర్యాటక ప్రదేశంగా, గ్లోబల్ హబ్గా తీర్చిదిద్దాలన్న ఆలోచనతో ఓ బృహత్తర ప్రయత్నమే చేస్తున్నారు. నియోమ్ అంటే గ్రీకు, అరబిక్ భాషలు కలిపి పెట్టిన పేరిది. ఈ రెండు భాషల్లో నూతన భవిష్యత్ అనే అర్థం వచ్చేలా దీనికి నామకరణం చేశారు. ఇక ఈ నగరానికి the line అనే పేరు పెట్టారు. ఇందుకు పెద్ద కారణమే ఉంది. వాయువ్య సౌదీ అరేబియాలోని తబుక్ ప్రావిన్స్లో ఎర్ర సముద్రం, టిరాన్ జలసంధి, ఈజిప్ట్, ఇజ్రాయెల్, జోర్డాన్ సరిహద్దుల సమీపం వరకు మొత్తం నూట డెబ్బై కిలోమీటర్ల మేర విస్తరించి ఉన్న సముద్రం ఒడ్డు పక్కనే ఓ సరళ రేఖ గీసినట్లుగా ఈ నగరం రూపుదిద్దుకుంటోంది. ఇక saudi arabia కొత్తగా నిర్మిస్తున్న ఈ నగరంలో ఉన్న ప్రత్యేకతలను ఓసారి గమనిస్తే మనకు కనిపించే నగరాల్లో ఉన్నట్లుగా ఇక్కడ వీధులు ఉండవు. అందుకే ఒకే లైన్ మాదిరిగా దీన్ని నిర్మిస్తున్నారు. ఇక్కడ కాలుష్యం అన్న మాటే వినిపించదు. ఎక్కడికి వెళ్లాలన్నా కాలినడకన లేదంటే సైకిళ్ల మీదే వెళ్లేలా డిజైన్ చేస్తున్నారు. మొత్తం నూట డెబ్బై కిలోమీటర్లుండే లైన్ ఈ చివరి నుంచి ఆ చివరికి వెళ్లేందుకు పట్టే సమయం కేవలం ఇరవై నిమిషాలు మాత్రమే కావడం గమనార్హం. ఇక ఇక్కడ ప్రకృతిని సంరక్షించడం మరో ప్రధాన అంశం. అందువల్ల వాయు కాలుష్యం అనే మాటే ఉండదు.
ఈ సరికొత్త బంగారు లోకంలో ఉండే మరిన్ని వింతలు, విశేషాలకు వస్తే యానిమాట్రిక్ లిజార్డ్స్ పేరుతో ఓ పెద్ద పార్క్ మీకు కనిపిస్తుంది. ఇందులో డైనోసార్లు మొదలు భారీ జంతువులుంటాయి. ఒక రకంగా చెప్పాలంటే మీరు అలా సరదాగా నడుచుకుంటూ వెళ్తుంటే అకస్మాత్తుగా ఓ భారీ రాక్షస బల్లి మీ పక్క నుంచే వెళ్తే ఆ అనుభూతి ఎలా ఉంటుందో ఊహించుకోండి. అంతేకాదు, లైన్ నగరంలో మరో సరికొత్త అద్భుతాన్ని కూడా ఆవిష్కరిస్తున్నారు. ఇందులో భాగంగా కృత్రిమ చందమామను సృష్టించబోతున్నారు. ఇక్కడ నివసించే ప్రజలు రాత్రయిందంటే చాలు మిలమిలా మెరిసే కాంతివంతమైన మరో చందమామను చూసే అవకాశం ఉంది. చీకట్లో దగదగా మెరిసే బీచ్లు మరో ప్రధాన ఆకర్షణ కానున్నాయి. సుమారు పది లక్షల మంది నివసించడానికి వీలయ్యే మాదిరిగా ఉండే ఈ నగరంలో కార్లు, బస్సులు, ఆటోలు లాంటివి మచ్చుకైనా కనిపించవు. మరి రవాణా ఎలా అంటారా? ఇంటి నుంచి బయటకు రాగానే డ్రోన్ ట్యాక్సీలు రయ్యిన మీ ముందుకొచ్చి నిల్చుంటాయి. అంతే, అందులో మీ ఇష్టం వచ్చిన చోటుకు టక్కున వెళ్ళిపోవచ్చు. ఇక ఇంట్లో రకరకాల పనుల కోసం రోబోలు సిద్ధంగా ఉంటాయి. ఇల్లు తుడవాలన్నా, ఊడ్చాలన్నా, బట్టలు ఉతకాలన్నా అన్నింటికీ మరో మనుషులు సిద్ధంగా ఉంటారు. వాహనాల చప్పుళ్ళు, వాయు కాలుష్యం ఛాయలు ఏమాత్రం లేకుండా తొంభై ఐదు శాతం ప్రకృతిని పరిరక్షించేలా రూపుదిద్దుకుంటోంది ఈ neom ప్రాజెక్ట్. ఇందుకోసం ఐదు వందల బిలియన్ డాలర్లు అంటే సుమారు ముప్పై ఆరు లక్షల కోట్ల రూపాయలను ఖర్చు చేస్తున్నారు సౌదీ అరేబియా రాజు మొహమ్మద్ బిన్ సల్మాన్.
కేవలం నియోమ్ మాత్రమే కాదు, ఇలాంటివే మరికొన్ని నగర నిర్మాణాలను చేపట్టింది సౌదీ అరేబియా. అలాంటి వాటిలో చెప్పుకోదగినవి ముఖ్యమైనది ముకాబ్. అత్యంత భారీ స్థాయిలో రూపుదిద్దుకుంటున్న ఈ మెగా స్ట్రక్చర్ రానున్న రోజుల్లో మరో అద్భుతంగా నిలవబోతుందా?
ఆకాశ హార్మ్యాలు, జలపాతాలు, గాలిలో తేలాడుతూ కనిపించే పర్వతాలు, ఇతర గ్రహాలకు మనల్ని కాసేపట్లో తీసుకెళ్లే శాటిలైట్లు, ఇలా ఒకటా రెండా మన కళ్లను మనమే నమ్మలేని పరిస్థితి త్వరలోనే రాబోతోంది. నిజమే, మీరు విన్నది చూస్తున్నది కరెక్టే. కలల ప్రపంచం, ఊహా ప్రపంచం, పేరు ఏదైనా కావచ్చు, కానీ అందులో మాత్రమే మనకు కనిపించేలాంటి నిర్మాణాలు కుప్పలు తెప్పలుగా మన కళ్ల ముందు కనిపించబోతున్నాయి. సౌదీ రాజు Mohammed bin Salman bin Abdul Aziz రియాద్లో సరికొత్త నగరాన్ని నిర్మిస్తున్నారు. సౌదీ విజన్ టూ థౌజండ్ థర్టీకి తగినట్లుగా ఈ నగర నిర్మాణం జరుగుతోంది. ముకాబ్ పేరుతో నిర్మిస్తున్న ఈ భారీ కట్టడం సౌదీకి సెంటర్ ఆఫ్ అట్రాక్షన్గా నిలవనుంది. అత్యున్నత సాంకేతిక టెక్నాలజీ కలయికగా వచ్చిన ముకాబ్ సౌదీ చరిత్రలో ఐకానిక్ ల్యాండ్ మార్క్గా నిలిచిపోనుంది. వర్చువల్ విధానంలో దీని రూపురేఖలు చూస్తే గోల్డ్ కలర్లో మిలమిలా మెరిసిపోతూ కనిపిస్తోంది ఈ నిర్మాణం. నాలుగు వందల మీటర్ల ఎత్తు, నాలుగు వందల మీటర్ల వెడల్పు, నాలుగు వందల మీటర్ల పొడవుతో ప్రపంచంలోని అతిపెద్ద నిర్మాణాల్లో ఒకటిగా ఇది నిలిచిపోతుందని అంటున్నారు. ఈ ఒక్క ముకాబ్ ఎంత పెద్దది అన్నది ఒక్క మాటలో చెప్పాలంటే న్యూయార్క్లో ఉన్న ఎంపైర్ స్టేట్ బిల్డింగ్ లాంటి అతిపెద్ద భవంతులు ఇందులో ఇరవై వరకు పడతాయని చెబుతున్నారు. క్యూబ్ ఆకారంలో ఉన్న ముకాబ్ నిర్మాణం మక్కాలోని కాబాను పోలి ఉండడం విశేషం. ఆధునిక నాజ్డీ నిర్మాణ శైలి స్ఫూర్తితో ముకాబ్ను నిర్మిస్తున్నారు. సరికొత్త హాలోగ్రాఫిక్ వర్చువల్ టెక్నాలజీ ఉపయోగించడం ద్వారా స్థానికులకే కాదు పర్యాటకులకు సరికొత్త అనుభూతిని పంచడం ఖాయమని చెబుతున్నారు. దీనిలో ఉన్న స్పైరల్ బేస్పై ఒక టవర్ ఉండనుంది. ఇక ఇందులో ఉన్న మొత్తం స్థలంలో ఇరవై లక్షల చదరపు మీటర్లలో నివాస భవనాలు, హోటళ్లు, రెస్టారెంట్లు, షాపులు, వినోదాలు అందించే ఏర్పాట్లు ఉండనున్నాయి. రియాద్కు వాయువ్య దిశలో కింగ్ సాల్మన్, కింగ్ ఖలీద్ రోడ్ల కూడలిలో సుమారు పంతొమ్మిది చదరపు కిలోమీటర్ల విస్తీర్ణంలో దీని నిర్మాణం చేపట్టనున్నారు.
విమానాశ్రయం నుంచి ఇరవై నిమిషాల దూరంలో మాత్రమే ఉన్న ఈ నగరంలో అంతర్గత రవాణా వ్యవస్థ ఉంటుంది. అంతేకాదు, లక్షకు పైగా నివాస భవనాలు, తొమ్మిది వేల హోటల్ గదులు, సుమారు పది లక్షల చదరపు మీటర్లలో షాపులు, పద్నాలుగు లక్షల చదరపు మీటర్ల ఆఫీసు స్థలం, ఆరు లక్షల చదరపు మీటర్ల విస్తీర్ణంలో విశ్రాంతి సౌకర్యాలు, పద్దెనిమిది లక్షల చదరపు మీటర్లలో కమ్యూనిటీ సౌకర్యాలు, ఇలా ఒకటా రెండా కళ్ల ముందే మరో సరికొత్త భూతల స్వర్గాన్ని ఆవిష్కరించే ప్రయత్నం చేస్తోంది Saudi Arabia.
Neom, మకాబ్ మాత్రమే కాదు, మరికొన్ని మహానగరాలను సైతం సౌదీ అరేబియా నిర్మిస్తుంది. ఈ నేపథ్యంలో నూతన భవిష్యత్తు పేరుతో రెడీ అవుతున్న ఫ్యూచర్ సిటీస్ నిర్మించాల్సిన అవసరం ఎందుకు వచ్చింది? మన దేశంలో నిర్మించిన ప్రణాళికబద్ధమైన నగరం లవాసా గురించి తెలుసుకునే మనం ఆశ్చర్యపోయాం. అలాంటిది నియోమ్ తరహా భవిష్యత్తు నగరాలు నిర్మించడం మనకు సాధ్యమయ్యే పనేనా?
రోజురోజుకు ప్రపంచవ్యాప్తంగా పెరుగుతున్న భూతాపం, స్వచ్ఛ ఇంధనాలపై పెరుగుతున్న అవగాహన తాజా పరిస్థితుల్లో మార్పులు తీసుకొస్తున్నాయి. పైగా సౌదీ అరేబియా దగ్గరున్న చమురు నిల్వలు సైతం తరిగిపోతున్నాయి. దీంతో వాటి కారణంగా వచ్చే ఆదాయం తగ్గిపోతుంది. ఫలితంగా విదేశీ మారక ద్రవ్యం నిల్వలు కరిగిపోతున్నాయి. దీంతో ప్రత్యామ్నాయంగా విదేశీ పర్యాటకంపై మరింతగా దృష్టి సారించింది సౌదీ అరేబియా. అదే సమయంలో తమ దేశంలో ఉండే ప్రజలకు సైతం సరికొత్త అనుభూతి ఇచ్చేందుకు సౌదీ అరేబియా ఈ నిర్ణయం తీసుకుంది. వాస్తవానికి ఇప్పటికే మన దేశంలో పూణే సమీపంలోని లావాసా నగరం గురించి తెలుసుకున్నాం. అక్కడ ఉన్న పరిస్థితులను చూసి ఆశ్చర్యపోయాం. ఇక దుబాయ్లోని పామ్ జుమేరా పేరుతో సముద్రంలో ఏర్పాటు చేసిన దీవుల సంగతైతే ఇక చెప్పనక్కర్లేదు. అప్పటి వరకు ఇలాంటి వాటి గురించి కలలో కూడా మనం ఊహించని పరిస్థితి. ఇలాంటి పరిస్థితుల మధ్య నియోమ్ ప్రాజెక్ట్ the line నగరం గురించి చెప్పగానే ఒక్క సౌదీ అరేబియానే కాదు, యావత్ ప్రపంచం ఒక్కసారిగా సంభ్రమాశ్చర్యాలకు లోనైంది. ఇప్పుడే కాదు, వాస్తవానికి చరిత్రను సైతం గమనిస్తే పూర్వకాలంలో అంటే రాజులు కావచ్చు, అంతకు ముందు కావచ్చు, గతంలో ప్రజలను రక్షించుకునేందుకు నగరాలను నిర్మించేవారు. అయితే రాను రాను పరిస్థితి మొత్తం మారిపోయింది. పారిశ్రామిక విప్లవం తర్వాత మహానగరాల్లో ప్రజల కన్నా వాహనాలు, ఫ్యాక్టరీలు, యంత్రాలకు విపరీతంగా ప్రాధాన్యం పెరిగింది. ప్రపంచంలో అత్యంత విలాసవంతమైన నగరాల్లో గడిపేందుకు డబ్బులున్న కోటీశ్వరులు ఎక్కువగా ఇష్టపడుతున్నారు. దీంతో ఆయా ప్రాంతాల్లో శబ్ద, వాయు కాలుష్యం విపరీతంగా పెరిగిపోతోంది.
ఈ క్రమంలోనే ఒక చోటు నుంచి మరొక చోటుకు ప్రయాణించేందుకు గంటలకు గంటల సమయం పడుతోంది. దీంతో ఇంధనం కూడా పెద్ద ఎత్తున ఖర్చవుతోంది. దీంతో ఇవన్నీ ఆలోచించిన సౌదీ అరేబియా యువరాజు సరికొత్త ఆలోచన చేసి భవిష్యత్ నగరాలు నిర్మించాలన్న ఆలోచనకొచ్చారు. సౌదీ అరేబియా ఆర్థిక పరిస్థితి దృష్ట్యా చూసినా ఇది చాలా లాభదాయకమైన ప్రాజెక్టేనని భావిస్తోంది ఆ దేశం, అక్కడి పాలకులు. ఇంతవరకు ఒక ఎత్తైతే సౌదీ అరేబియా భారీ నిర్మాణ కలలు సాకారమవుతాయా అంటే అవునని అంటున్నారు అక్కడి ప్రజలు. ఇప్పటి Saudi vision two thousand thirty కింద సామాజిక, ఆర్థిక, సాంస్కృతిక రంగాల్లో పలు సంస్కరణలు చేపడుతోంది సౌదీ. అంతేకాదు, కళ్ల ముందు కదలాడుతున్న పరిస్థితులను గుర్తించి దేశ ఆర్థిక వ్యవస్థను చమురేతర ఆదాయ వనరులపై మళ్లించే ప్రయత్నం చేస్తోంది. ఇందులో భాగంగా కేవలం నియోమ్, మకా మాత్రమే కాదు, మొత్తంగా ఐదు మెగా ప్రాజెక్టులను చేపట్టింది. Middle East Green Initiative, Saudi Development Company, Saudi Made ఇలాంటివన్నీ నిర్మాణంలో ఉన్నాయి. ఇంతవరకు బాగానే ఉన్న ఈ స్థాయిలో భారీ ప్రాజెక్టుల నిర్మాణం కోసం భూసేకరణ పెద్ద సమస్యగా మారింది. అయినా సరే ముందుకే వెళ్తోంది సౌదీ ప్రభుత్వం. అంతేకాదు, ఎవరైనా భూమి ఇచ్చేందుకు నిరాకరిస్తే చంపేయాలంటూ ఆదేశాలు సైతం ఇవ్వడం కలకలం రేపింది. ఈ క్రమంలోనే నియోమ్ ప్రాజెక్టు కోసం భూమి ఇచ్చేందుకు నిరాకరించిన అబ్దుల్ రహీం అల్ హువైటీ అనే వ్యక్తి తన భూమిలోకి అధికారులను రానీయలేదు. దీంతో ఆ మరుసటి రోజే అతన్ని సౌదీ భద్రతా దళాలు కాల్చివేశాయి. ఆ తర్వాత నలభై మందికి పైగా ఆందోళనకారులను అరెస్ట్ చేశారు. ఐదుగురికి ఉరిశిక్ష విధించారు. సౌదీ అరేబియా సంగతి కాస్త పక్కన పెడితే ఇలాంటి భవిష్యత్ నగరాలు మన దగ్గర నిర్మించడం సాధ్యమేనా అంటే అసాధ్యమని చెప్పలేం. కానీ ఇప్పుడప్పుడే సాధ్యమయ్యే పని కాదని మాత్రం చెప్పవచ్చు. ఇందుకు ప్రధాన కారణం ఆర్థిక వనరులే. నూట నలభై కోట్లకు పైగా జనాభా ఉండడంతో లక్షల కోట్ల బడ్జెట్ కేటాయింపులతో ప్రజల ఆశలు, ఆకాంక్షలకే ఎప్పుడూ మన పాలకులు తొలి ప్రాధాన్యమిస్తుంటారు. దీంతో కేవలం ఒకటి అరా నగరాల సంగతేమో కానీ పెద్ద ఎత్తున నిర్మించాలంటే వాటికి లక్షల కోట్ల రూపాయలు వెచ్చించడమంటే మన దగ్గర ఇప్పటికైతే ఆషామాషీ వ్యవహారం కాదన్న అభిప్రాయం వ్యక్తమవుతోంది.
భవిష్యత్ అంతా టెక్నాలజీదే అంటూ అందరూ చెప్తూ ఉంటారు. అలా అని అంత మిషన్ల రాజ్యం నడిస్తే మరి మన పరిస్థితి ఏంటి? కాలుష్యం పెరుగుతూ పోతుంటే బతికేదెలా? అందుకని ఇలాంటి ప్రయత్నాలు ఆహ్వానించదగినైనా ప్రజలకు ఇబ్బంది కలిగించకుండా ఉండాలనేది అందరు చెప్పే మాట. ఇది వాటి స్వతంత్ర ఫోకస్. రేపు మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు చూస్తూనే ఉండండి Swatantra T V.